తీసుకొని పోయే లోపల ఏమవుతుందంటే ప్రాబ్లం లేట్ అవుతుంది. లేట్ కావడం వల్ల భోజనాలు చేయాలా, మళ్ళీ వచ్చిన వాళ్ళు కట్ చేసుకోవాలా, అన్నీ చేయాలా. ఇప్పుడు మేము 12:30 1 గంటకు భోజనం చేసి బయలుదేరాలనే టైంలో ఇంకా దండగా పోయినారు, ఇంకా భోజనం తింటారంటే ట్రాక్టర్ మేమేం చేస్తారంటే.
లారీ పెడతారు.
అవన్నీ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, మేము చూసుకునేది కాదు. నువ్వు కూర్చో చెప్తాంగా, నువ్వు కూర్చోరా, ఏయ్ నువ్వు కూర్చో.
చేయరు కదా.
అవన్నీ నన్ను కాదు ప్రశ్నించాల్సింది. నిన్న డిపార్ట్మెంట్ వచ్చిండు కదా, డిపార్ట్మెంట్ని కూర్చోబెట్టింది.
మీరే కదా కదా.
చెప్పేది ఎంఆర్ఓ కూర్చున్నారు, ఎంఆర్ఓ కూర్చున్నారు, ఎండిఓ కూర్చున్నారు.
ముందు మాట్లాడేటప్పుడు మాట్లాడి ఏం మాట్లాడాలా? మాట్లాడాలా? చెప్పమని సమాధానం చెప్పమని అడిగిన దానికి
ఓయ్ చెప్తున్న సమాధానం. ఎంఆర్ఓ వచ్చారు, ఎండిఓ వచ్చారు, సిఐ గారు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు, సంబంధిత అధికారులందరూ వచ్చి కూర్చున్నారు, మాట్లాడారు. దానికి సంబంధించినంత వరకు మీరు ఏదైతే రాశారో ఎవరికి ఏం పర్మిషన్స్, ఒకటికి పర్మిషన్ ఒకటికి పర్మిషన్ లేదనేది కాదు. అది డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, వాళ్ళ పని వాళ్ళదే, అది వాళ్ళ పని.
ఎవరు రెస్పాన్సిబిలిటీ అని అడుగుతున్నా.
వాడి రెస్పాన్సిబిలిటీ ఏంటి? నీకేం నేనేం రాసి ఇమ్మంటావా?
మళ్ళీ చెప్పాలి కదా, రాసిచ్చేది కాదు,
నువ్వు పెడితే బోడి విగ్రహం పెడితే పెట్టు, లేకుంటే లేదు, అంతే.
అది కాదు, అది కాదు మాట్లాడేది, అది కాదు.
పా లేచి పా బయటికి, అంతే పా. మరి నువ్వేందుకు నాతో మాట్లాడేది? ఏం రాసిస్తారు? ఏం బొమ్మ రాసియాలా నేను? రాసిస్తారా ఇక్కడ కమిటీ ఏమన్నా? గ్యారంటీ ఇవ్వడానికి లేదు ఇక్కడ. మీరు రాసించి నేను కమిటీ ఏం చేయదు. రాసిస్తున్నారు. ఇప్పుడు నువ్వేదో అడిగావు లారీ పెట్టి దానికి ఎవడు బాధ్యత, దీనికి ఎవడు బాధ్యత అని. అది ఆల్రెడీ చేశారు, ఆడ రిజెక్ట్ చేసి కూర్చున్నారు పోలీసు వాళ్ళు. అది వాళ్ళు చూసుకుంటారు, నాది కాదు బాధ్యత. మీరు ఇచ్చేటువంటిని మిమ్మల్ని ఇచ్చేటువంటి వ్యవహారాలు ఏవైతే పర్మిషన్స్ వస్తాయో వాటిని అన్నింటినీ నడిపించేటువంటి ప్రయత్నం నేను చేస్తా. రాని దాని గురించి గ్యారెంటీ వాడెవడో పెడతాడంటే వాడు పెడితే వానితో పోయి నేనేం కొట్లాడటానికే నేను మీకు కమిటీ పెట్టుకొని మీ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడేదానికి నేను రాసి ఇవ్వాలన్నా మీకేమన్నా? నేనేం రాసిస్తాను? డిపార్ట్మెంట్ ఉంది. ఇవన్నీ మీరు ఇచ్చే అప్లికేషన్స్ ఏం నేను ఇచ్చేసాను కాదు, ఆడ స్క్రూటినీ చేసి ఆడ వ్యవహారం ఉంది, వ్యవహారికంగా నడిపిస్తున్నారు, తీసుకుపోయి వాళ్ళకి ఇస్తున్నారు.
కార్యక్రమం రాస్తామా ఫలాని కార్యక్రమం
అది వాళ్ళు చూసుకుంటారు. చెప్పాల్సినది బాధ్యత ఏదైనా ఉంటే పోలీసు వాళ్ళు చూసుకుంటారు. మనం చేసే పని ఎంతవరకు ఊర్లో ఉత్సవం జరిపించేదానికి అందరినీ ఒక చోట కుప్పేసి కూర్చోబెట్టి మీరు చేయాల్సిన పని వ్యవహారికంగా ఒక్కొక్కరు చేయకుండా కమిటీ చేస్తుంది. ఆ పద్ధతిలోనే ఈ 35 ఏళ్ళు నడిపించాము. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు మాట్లాడటం మొదలుపెట్టాడు. రాసేయడం అంటే ఏంది రాసియాలి? ఎవడు నువ్వేం నాకు, నువ్వు నాకేం రాసిస్తున్నావు? అయ్యా నేను విగ్రహం పెడుతున్నాను అంటున్నావు, అదే తీసుకుపోయి నేను ఆడిస్తున్నా. నువ్వు దాంట్లో నేను ఇంకోటి ఏదో రాస్తావు నువ్వు. ఆడ పర్మిషన్ వస్తే నీకు పర్మిషన్ వచ్చిందిరా అని చెప్తా, అంతేగాని పర్మిషన్ రాకపోతే నేనేం చేయలేను కదా దానికి. నువ్వు దాంట్లో రాసిచ్చేదేంది? రాసిస్తే ఏం చేస్తారు మీరు?
ఏందో సేమ్ ఏందో నీ సమస్య ఏంది?
పెట్టినారనుకో, నువ్వు ఏంటి రెస్పాన్స్ అని అడుగుతున్నా నేను అంతే.
ఒరే బాబు,
అది వాని కేసు బుక్ అవుతుంది రాబాయ్.
రాసిస్తావా చేస్తావా నేను అడగలే.
కాదు, వాని మీద కేసు బుక్ అవుతుంది.
ఒక నిమిషం
నువ్వు దాని కూడా క్లియర్ చేద్దాం లేకుండా. ఏ ఉండు, అది కూడా చెప్పాలనే.
కాదు మోహన్,
ఏ రే పక్కన నువ్వు.
ఏ వసంత ఉన్నానా
గతములో కంబగిరి రాముడు ఉన్నప్పుడు ఇట్లే డ్యాన్స్ ప్రోగ్రామ్ వేసినప్పుడు కేసు బుక్ అయింది. కేసు బుక్ అయ్యి 3 సంవత్సరాలు తిరిగినారు. ఒక్కొక్కరు 60 మంది మీద కేసు పడింది. ఒక్కొక్కరు 2000 డబ్బులు కట్టేసి 5 సంవత్సరాలు స్టేషన్కు కోర్టుకు తిరిగినారు. అట్లా మనం తిరుగుతామంటే పెట్టుకోండి అంతే. దాని గురించి దానికి కూడా కంబగిరి రాముడు కేసు రాసి పోతాడు.
కాదు మోహన్, అట్లా చెప్పాల్సింది కొంచెం ఉండు ఉండు, నువ్వు అట్టగా మోహన్ చెప్పాల్సింది. ఒరే బాబు ఉండు మోహన్, చెప్తా ఉండు మోహన్, నేను చెప్పు ఒక్క మాట.
వాళ్ళు ఉండరు ఈరోజు, రేపు ఉండు, అట్లా ఉండు. నేను
వాడు ఏమడుగుతున్నాడు బాబు?
రాసి
నువ్వేమో ఉండు నాన్న. నిన్న పంచాయతీ బోర్డులో మీటింగ్ జరిగింది, యూట్యూబ్లో అందరి యూట్యూబ్లో వచ్చింది. అది పూర్తి విన్నావా నువ్వు?
చూసినా సార్ అన్నీ అంటున్నారు.
అరే నువ్వు పూర్తి విన్నావా అంటే ఆన్సర్ ఆడినా ఉంది నీకు.
సార్ అట్లా కాదు సార్,
నీకు క్లియర్ కట్గా సీఏ గారు చెప్పినాడు లారీ పర్మిషన్ లేదు అని.
ప్రతిసారి మీటింగ్ జరుగుతుంది, ప్రతిసారి చెప్తున్నారు భోగమేళాలు లేవు, రోడ్డు ఎక్కామని ప్రతిసారి చెప్తున్నారు, ప్రతిసారి జరుగుతుంది. ఈసారి జరిగింది, ఈసారి జరిగింది, అదే జరిగింది.
ఇంతసారి జరిగిందా ఇట్లా? ఈసారి జరిగిందా? ఈసారి చెప్పినట్టు ఎవరైనా చెప్పినారా?
పండగ జరగని, పండగ జరిగినా చూద్దాం సార్, పండగ జరగని, పండగ జరిగినా చూద్దాం, జరుగుతుంది జరగదు.
డీజే పర్మిషన్ ఎట్లాగా నాకు డీజే పర్మిషన్ లేదని ఈసారి గట్టిగా చెప్పినామా?
సర్లేమా
ప్రతిసారి చెప్తున్నారు,
మేము కూడా జరగకూడదనే కదా అడుగుతుంది సార్.
ఏమని?
అందరికి
క్లియర్
అది జరగకూడదు అంటే కమిటీ పెద్దలు జరగనీయం రా అని చెప్పాలి మాకు.
జరగకుండా ఎందుకు?
అది
ఓకే ఓకే
అది మేము అడుగుతుంది అదే కదా,
అది నేను అదే చెప్తున్నా.
ఒకటి
మీరు కూర్చో
మీకోసం వచ్చినాం కాబట్టి మేము మీరు మాకు అదే హామీ ఇవ్వాలా.
మీరు మీ మాట కాదు, మేము చూస్తాం.
నేను చెప్పాను,
ఇప్పుడు మీ మాట కాదు, మేము చూస్తాం.
వాళ్ళు మాట్లాడే పెద్ద గణపతులు ఆర్థికంగా రాజకీయంగా బలోపేతంగా ఉండి ఆ రోజు ఏమేం చేస్తారు? మేము అంత ఆర్థికంగా బలోపేతంగా లేము. ఆ రోజు మేము ఊరుకోబడి ఉండాలా?
రాజకీయాలు సంబంధం లేదు నాన్న.
ఆర్థికంగా మేము ఆర్థికంగా బలోపేతంగా లేము. మమ్మల్ని ఆర్థికంగా ఏమేం చేస్తారు సార్?
పూర్తి చెప్తా. నిన్న పంచాయత్ బోర్డు మీటింగ్ లో సిఐ గారు క్లారిటీ ఇచ్చినారు, లారీ వ్యవస్థ లోపలికి రాకూడదు అని. లోపలికి రానియరు, ఎక్కడ కూడా లారీ వ్యవస్థ రాదు.
సర్లే, ఈ అన్న చెప్పినాడు రాత్రి 9 గంటలకు రావాలంట.
ఇప్పుడు ఈ అన్న హుసేన్ చెప్పే మాట మీకు అర్థం కాలే. ఇక్కడ ఎవరు కమిటీ పెద్దలు ఎవరు మీకు రాసేయడాలు మేము ఉంటామని ఎవరు చెప్పరు నాన్న. ఇదంతా డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. లారీ వ్యవస్థ వస్తే డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. హుసేన్ అన్న చూడడు, పుల్లాడన్న చూడడు, లేదంటే మారుతే చూడడు.
ఈరోజు
మీరు మమ్మల్ని
మీరు ఈ వినాయక ఇప్పుడు ఈ వినాయక చవితికి వస్తే మీరు
30 ఏళ్ళ నుండి నేను గమనిస్తున్నాను. పోయిన సంవత్సరం యా రోజన్నా మీ విగ్రహాలను ఏమన్నా చేసినామా, లేకుంటే మిమ్మల్ని ఏమన్నా ఇది చేయించినానా? నేను
ఇబ్బంది పెట్టినామా?
ఇప్పుడు విగ్రహం
జరుగుతాయనేటువంటి వ్యవహారానికి ఎవరు దానిని ఇది చేయడానికి ఏం లేదు, ఎవరు పెట్టకూడదనే చెప్తున్నాం మేము.
వస్తుంటే డీజే తెచ్చినారు, తీసుకుపోయి లోపల పెట్టారు. గుర్తుపెట్టుకోండి, ఇంకా సరిపోయిందే. ఇప్పుడు స్టార్టింగే, ఇప్పుడే మీకు ఇప్పుడే నిదర్శనం. విగ్రహం అని డీజే పెట్టుకొని తెచ్చినారు. కొత్త బస్ స్టాండ్ నుంచి లోపలికి పోయడానికి మళ్ళీ సపరేట్ తీసుకుపోయి తెచ్చుకున్నారు.
సరేలే, ఈ అన్న రాత్రే రావాలంటున్నాడు. వాళ్ళు మూడో రోజు నిమజ్జనం జరుగుతుంది, నిమజ్జనం జరుగుతుంది.
అంటే రాత్రి మరుసటి రోజు మీది
వాళ్ళు వాయించుకుంటారు. రాత్రి 9కి రావాలంటే యాడ నుంచి వస్తారు?
ఎవరు?
ఏం చేయకుండా మేము
గేట్
నా పేరు భార్గవ్. చాలా కొంతమందికి తెలుసుంటుంది. నా పేరు భార్గవ్, నేను శ్రీ వెంకటేశ్వర గణేష్ ఉత్సవ కమిటీలో మెంబర్ని. అగ్రికల్చర్ ఆఫీస్ చెట్టు కింద ఉంటుంది అది. యాక్చువల్గా ఇప్పుడు డిస్కషన్ అంతా నాలుగో రోజు నిమజ్జనం గురించి మాట్లాడుతున్నారు. మేము మీరు అనే విధంగానే ఈ సంవత్సరం డీజేలు తీసేస్తున్నారు, చాలామంది తీసేస్తున్నారు.
Thank you.
డ్రమ్స్ పెట్టుకుంటాం, సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టుకుంటాం. మా వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీరు అన్నట్టు మేము అంగీకరించి మేము డ్రమ్స్ పెడుతున్నాం, సాంస్కృతిక కార్యక్రమాలు పెడుతున్నాం. ఇప్పుడు మేము లాస్ట్ టైం క్వశ్చన్ వేసినాం 2 వారాల క్రితం, రికార్డింగ్ డ్యాన్సులు అలాంటివి పెట్టకుండా మీరు చూసుకునే బాధ్యత మీది. మీరు ఆ మాట మాకు ఇవ్వాలి, మీరేం మాకు రాసేయాల్సిన అవసరం లేదు. మీ మాట మాకు ఇస్తే పొరపాటున ఆ రోజు మాకు ఏదైనా కనిపించినా సరే నెక్స్ట్ రోజు వచ్చి మిమ్మల్ని మీ ముందే అడుగుతాం. మీరు ఆన్సర్ చెప్పే బాధ్యత మీది, అంతే కదా?
అంతే, ఓకే.
ఇంకొకటి, ఈ నాలుగో రోజు వదిలేస్తే మూడో రోజుకు మనకి 3 రోజులు పండుగ జరిగేది కూడా ఇంపార్టెంటే కదా. ఇప్పుడు కమిటీకి 4000 కడుతున్నాం, అది మనం అన్ని డిపార్ట్మెంట్కి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి, ఎంఆర్ఓకి, పంచాయత్ బోర్డుకి అంతా కడుతున్నారు అని తీసుకుంటున్నారు మన దగ్గర సంథింగ్ తీసుకుంటున్నారు, మొత్తానికి అయితే తీసుకుంటున్నారు. నేను ఆ లెక్కచారం గురించి అడగట్లేదు, ఎందుకు వాడుతున్నారు ఏందని. నాకు పోయిన సంవత్సరం నేనే ఇచ్చిన డబ్బుల గురించి మా సందులో గల్లీలో వైర్లు కేబుల్స్ అన్ని కిందికి ఉండే, వచ్చి పైకి సరే చేశారు, వచ్చి పైసలు తీసుకున్నారు. నాకు అప్పుడు ఏం అర్థం కాలేదంటే కమిటీ ఈడ కట్టాలా వాళ్ళకి కట్టాలా,
మాకే కమిటీకే కట్టాలి.
మళ్ళీ వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు?
నాకు ఫోన్ చేయాలి, నాకు ఫోన్ చేయాలి. ఎవరు డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ వచ్చి అడిగినారు.
వాళ్ళు ఫ్రీగా కడతామని ఏడీనే చెప్పాడు.
నేను చెప్తున్నాను కదా, దగ్గర డిమాండ్ చేస్తే మేము ఇచ్చిన రసీదు ఉంటుంది. కమిటీతో మేము ఆల్రెడీ కమిటీ కట్టేసినాము. కమిటీ మా పెద్ద ఆయనతో మాట్లాడండి, నా నంబర్ ఉంటుంది, నా నంబర్కి ఫోన్ చేసి నాకు ఇవ్వండి, ఓకేనా?
ఏ టైంకి వచ్చినా నిన్న నువ్వు మీటింగ్ వచ్చావు బాబు?
నా నంబర్కి ఫోన్ చేసి నాకు ఇవ్వండి ఫోను.
నిన్న పంచాయతీ బోర్డు మీటింగ్ వచ్చా, అందుకని మీకు తెలియదు కాబట్టి ఏడి వచ్చారు, కరెంట్ ఏడి వీళ్ళ పెద్దలు చెప్పాడు, మీరు ఎవరైనా విగ్రహాలు దించుకునేటప్పుడు కరెంట్ వైర్లు ఉంటాయి, ఇబ్బంది ఉంటే చెట్లున్నాయి అడ్డు చెప్పండి, కరెంట్ లైన్ బంద్ చేస్తారని చెప్పాడు.
ఎక్కడెక్కడ ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పమనండి.
అందుకని ఓకేనా? పోయి నిలబెట్టి చేపించాం బాబు.
నేనే 4 సార్లు ఫోన్ చేసినాను.
ఫోన్ చేసావు
ఎవరికి మున్సిపల్ ఆఫీస్ అని ఫోన్ చేసినాను. మన కమిటీలో ఒక పెద్ద ఫోన్ చేసినాను, వాళ్ళు రెస్పాండ్ అవుతారు, వాళ్ళు రెస్పాండ్ కాదు.
కరెంట్ వాళ్ళు కరెంట్ రూపాయి పెట్టరు.
వాళ్ళు మేమే మా స్వతంత్రంగా మేమే కొట్టుకున్నాము. అల్లపక్క ధర ఈ నుంచి ట్రాక్ తీసుకొని కొరియర్ తీసుకొని మేము కొట్టుకున్నాము.
చెట్లు వాళ్ళు కొట్టారు బాబు, చెట్లు వాళ్ళు కొట్టారు, కరెంటు లైన్ బంద్ చేస్తారు.
చెట్లు అవన్నీ
చెప్పి మనం కొట్టాల్సిందే.
లైటింగ్ పని చేసి
సార్
వైర్లు కూడా ఎవరు లేరు.
చేయాలి.
ఉండేది ఒక విగ్రహమే, ఒక విగ్రహానికి ఎవరు రారంటారు.
అయిపోయినారు.
వాళ్ళే కరెంట్ వాళ్ళు. మేము లాస్ట్ ఇయర్లో మేము ఎంత ఇబ్బంది పడినామంటే అంత ఇబ్బంది పడినాము.
సార్ ఫోన్
అందుకే మేము ఇంతవరకు మేము కమిటీ డబ్బులు ఎందుకు కట్టలేదంటే మేము కట్టకూడదు అనుకున్నాం. ఓపెన్ అంటే మేము కట్టకూడదు అనుకున్నాం. అసలు ప్రతి ఒక్కటి మేమే చేసుకున్నాం.
దాంతో
నైట్ చేసి పోలీసు వాళ్ళు వచ్చేసారు. విగ్రహం వాళ్ళకి ఏమైనా వెళ్ళిపోతున్నా వాళ్ళు వచ్చేసి వాళ్ళ మళ్ళీ వాళ్ళ విశ్వరూపాలు చూపిస్తారు మాకు. ఇలాంటప్పుడు మనం కమిటీ ఎందుకు కట్టాలా?
ఈ సంవత్సరం గురించి వీళ్ళు చెప్తున్నారు జరగదని. పోయిన సంవత్సరం జరిగిన దాని గురించి చెప్తున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం ఇంకా పండుగ జరగలేదు కదా, పండుగ అయిపోయిన తర్వాత దాని గురించి మాట్లాడదాం.
దాని గురించి అప్పుడేం మాట్లాడినా బ్రో, అప్పుడు మనం ఎవరితో మాట్లాడలేము అంతే.
సమస్యను తీసుకురావాలా?
చెప్పండి. మాకు ఆ విషయం ముందే తెలుసుంటే ఇంతవరకు ఆగేవాళ్ళమే కాదు.
ఇప్పుడు నేను డబ్బులు ఇచ్చుకున్నాను అంటే దానికి సంబంధం ఉండదు.
ఇప్పుడు నువ్వు చెప్పినావు, మేము ఎస్సీఐకి ఎస్ఐకి ఇదే మ్యాటర్ ఇప్పుడు రికార్డ్ అవుతుంది ఆల్రెడీ, మేము చెప్తాం నీకు అప్పుడు కూడా.
మీకు ఈ విషయం కాదు, వినాయక ఘాట్ గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, వినాయక ఘాట్ వేసినారు. అక్కడ పెట్టే క్రేన్లు ఉన్నాయి, అక్కడ అవి యూజ్ చేసుకోవాలని కూడా డబ్బులు కట్టాలి.
ఎవరికి ఇచ్చినావు?
మా పక్క గల్లీలో వాళ్ళే
ఎవడు ఇచ్చినాడో ఒకరు చూపి నాకు. ఆడ
డబ్బులు ఎవరు
ఇచ్చినాడు ఒకరు పిలుచుకోరా.
ఆడ
మీ పేరు చెప్తారా? నేను పొద్దున్న తీసుకొని వస్తాను.
ఆడ ఇన్ఛార్జి బాబు నేను అన్న ఎవరు అడుగుతారు నిన్ను?
నన్నే అడిగారు, ఎవరు నన్నే అడిగారు.
అయిపోయే వరకు మేమే ఉన్నాం కదా.
నిన్నోడు అడుగుతారా?
మేము చేయగలిగినటువంటి ఏర్పాట్లు మంచి చెడ్డ మీరు ఎక్కడ కూడా ఒక రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. కరెంటు డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఎవరైనా వచ్చి మిమ్మల్ని డబ్బులు ఏదైనా అడిగితే డైరెక్ట్ నా నంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసి నా లైన్లో పెట్టండి, నేను మాట్లాడతాను. ఇవి సమస్య ఎక్కడ వస్తుంటే వచ్చిన దాన్ని పరిష్కారం చేసుకుంటూ పోతూ ఉండాల్సిందే అంతే. ఇంకా మిగతా విషయాలు మీరు ఏదో చెప్తున్నారు ఇప్పుడు, ఇవన్నీ మేమన్నీ ఆల్రెడీ పోలీస్ దృష్టి పోయినాయి. మీరు ఏదో పెట్టకూడదు, అది పెట్టకూడదు, ఇది పెట్టకూడదు, మేము కూడా పెట్టకూడదనే చెప్తాము. పెట్టాలనేటువంటిది వ్యవహారం ఎవరైనా ఇప్పుడు పెట్టినారు, నిన్న ఎవరో డీజే పెట్టినాడు, తీసుకుపోయి లోపల తిన్నాడు, రేపు కూడా జరిగే పని అంతే. ఎవరు ఏం పెట్టినా ఇకారం చేస్తే చేసే పని అంతే, అంతకంటే వేరే ఏం చేయదు డిపార్ట్మెంటు. కాబట్టి ఆ పరిస్థితికి రాకుండా ముందరనే మనం ఆలోచన చేస్తున్నాం, పెట్టొద్దండి దయచేసి అట్లాంటివి. మంచిగా మన కార్యక్రమాలు, మన పండగ జరగాలి కాబట్టి పండగ జరుపుకునేటువంటి ప్రయత్నం చేయండి, అందరూ కూడా సహకరించండి. ఆ సహకరించి ముందుకు పోతే బాగుంటుంది. ఇంకోటి కూడా చెట్లు కొట్టేది వ్యవహారం ఏదో పెట్టారు, నువ్వు ఎక్కడో లోపల నీ దాంట్లో పెడితే మెయిన్ రోడ్లో పెట్టుకోండి. కింది మీదికి చెట్లు కొట్టాలా,
మెయిన్ రోడ్ అంటే మన ఇంట్లో కాదు, పెట్టలేదు
అది మెయిన్ రోడ్డే.
కింది మీదికి చెట్లు కొట్టాలని అంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, చెట్లు కొట్టడానికి పర్మిషన్ కూడా అవసరమవుతుంది ఎంఆర్ఓ.
ఇప్పుడు మాది మెయిన్ రోడ్డే మాది.
అంత ఇబ్బంది పెట్టే పరిస్థితి రాకూడదు. ఏదో ఏదో చెట్టు కొమ్మలు అడ్డం ఉన్నాయంటే కొడతారు, చెట్లు కొట్టాలంటే
చెట్లు మొత్తం కొట్టమని కాదు సార్ మేము అంటున్నది, చెట్టు కొమ్మలే. చెట్లు కొట్టమని మేమేం చెప్పలేదే.
మరి ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదరా.
చెట్ల కొమ్మలే సార్ అడ్డం వచ్చేది.
చెట్ల కొమ్మలే సార్. ఇప్పుడు మనకు విగ్రహం కావాలంటే మనకు
పోయినసారి డిఎస్సి స్పందించిన దాంట్లో మేము కొట్టేస్తామని మీరే కదా ఒప్పుకునేది.
అవును, నేనే చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా.
కరెంటు
కానీ మీకు ఏం చెప్తున్నాను, ఇప్పుడు కరెంటు వాడు కొట్టి వాడు కొట్టుకోవాలంటే వాడు కొడతాడా? ఏదో ఒకటి ఏదో కొట్టుకొని కట్ చేస్తాడు. ఎక్కువ ఉన్నాయనుకోండి, మీరే మాట్లాడి కొట్టాలి పబ్లిక్తో. మీరు ఏదో లోపల ఉంది నా విగ్రహము దారంటే చెట్టు ఉన్నాయంటే నేనేం చేస్తాను, నేనేం చేస్తాను?
మన మాట వినరు, మన మాట వినరు.
దానికి నేను పర్మిషన్ ఇవ్వకూడదా? మీరు ఎవరి విగ్రహాలు పెట్టాలి ఉంటాం, మీరు వాటికి సహకరిస్తేనే ఉత్సవాలు నడుపుతాం, లేదంటే వద్దంటే మానేద్దాం. బేతంచర్లలో వినాయక చవితి ఎత్తేద్దాం, ఏమవుతుంది? ఏం దేవుడు ఏమైనా చేయమని ఏమన్నా అడుగుతున్నాడా మనను? పరిస్థితులు అంతవరకు తీసుకురావద్దండి. ఏదైనా కూడా ఒక సానుకూలత అనేది ఉంటుంది. ఒక స్టేజ్ వరకు పోతాం, అంతవరకే. ఇన్నేళ్ళు నడుపుతున్నామంటే ఊరికి ఆషామాషి కాదు అది. ఎందుకు కొట్టాలా, ఎక్కడెక్కడ పోయి నానాగా తిప్పలు పడి రాత్రులు ఇబ్బంది పడి చేశాం కాబట్టి అన్ని లక్షలు పెట్టి ఘాటు కట్టించి ఏర్పాటు చేసుకోండి. అది ఇబ్బంది కలగకూడదు, రాత్రి లేట్ అయినా అనేటువంటిది. ఇవన్నీ ఎందుకు ఆలోచన చేస్తాం మేము? అందరికీ వసతి ఉండాలనేటువంటి ఆలోచనలోనే ఉంటాము. కాబట్టి రేపు మీరు విగ్రహాలు ఏదైతే ప్రతిష్ట చేసేవాళ్ళు మండపాలు శుభ్రంగా పెట్టుకోండి, మండపాల దగ్గర జాగ్రత్త జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే మొన్న చెప్పినారు వ్యవహారికంగా అన్ని పద్ధతి ప్రకారంగా మనం చేసుకొని ఉత్సవాన్ని విజయవంతం చేసేదాన్ని మీరు అందరూ సహకరించాలని చెప్పేసి అని కోరుకుంటున్నా. ఆ రకంగానే ఈ సంవత్సరం కూడా గత సంవత్సరాలు ఎట్లా జరిగినాయో అట్లే చేయండి. వీలైనంత తొందరగా విగ్రహాలను ట్రాక్టర్ల మీదకి ఎత్తండి. మీ బస్తీలో మీ ప్రదర్శన ఏదైనా ఇవ్వాల్సినది ఉంటే గంట 2 గంటలు అక్కడ మీరు మీ పద్ధతి ప్రకారంగా ప్రదర్శన ఇవ్వండి బస్తీలో వాళ్ళకు. ఆ తర్వాత చిన్నగా నెమ్మదిగా దారి పెట్టి రండి. వ్యవహారికంగా ఆ రకంగా మనం తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం విజయవంతం చేసుకుందాం ఈ కార్యక్రమాన్ని. రేపు మీరు ఏదైతే ఉందో 10, 10:30 లోపల మీ అప్లికేషన్స్ పుల్లారెడ్డి అంగట్లో ఇచ్చేసేయండి. అవన్నీ తీసుకొని మేము స్టేషన్ పోయి కూర్చొని మాట్లాడి ఏం నిర్ణయాలు చేస్తారో, ఎవరెవరు మీరు మీ ప్రోగ్రామ్స్ రాయండి, దాంట్లో ఆ ప్రోగ్రామ్స్ ప్రకారంగా ఇచ్చేస్తా.
ఒక్క మాట మాట్లాడదాం ఏందేం లేదు, 4 గంటలు తీసుకుంటారు, మాట్లాడి చెప్పాలి కదా. ఇందాక మొత్తం నిమజ్జనం అయిపోయినాక మాట్లాడేది ఏం లేదన్నారు. నిమజ్జనం అయిపోయినాక మాట్లాడేది చాలా ఉన్నాయి. 2021లో బేతంచెర్లలో నిమజ్జనానికి డీజే లేదు. ఆ సంవత్సరం బొమ్మలు ఎట్లా తెలుసా? అదేదో సముద్రంలో ఎవరో పోతారు ఆ టైప్లో. కానీ జనరేటర్ లేవు, లైట్లు లేవు, ఏం లేవు.
21లో కరోనా ఉంటుంది.
కరోనా అయితే లైట్లు ఉండవా కరోనాలో?
కరోనా టైంలో పెట్టింటారు అంటున్నా.
జనరేటర్లు ఉండవా? మీరు పెట్టాలి కమిటీ ఉండేది ఏంటికి?
కరోనా టైంలో చేసింటారు వల్ల.
ఏం చేసినా డబ్బులు ఇస్తాం, పెట్టాలా మీరు? వీటికి చిత్రాన్నం ఎట్లున్నా తెలుసా?
మధ్యాహ్నం టైంలో దాటేది దానికేగా.
పెట్టాలా?
మనది.